హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my tripod stories. ఈరోజు my tripod stories cooking వీడియోలో దొండకాయ మసాలా ఫ్రై రెసిపీ షేర్ చేస్తున్నానండి. ఈ దొండకాయ మసాలా ఫ్రై లైట్ మసాలాతో కమ్మగా తినడానికి చాలా బాగుంటుందండి. తినాల్సిన దానికన్నా కొంచెం ఎక్కువే తినేస్తారు, అంత బాగుంటుంది. అస్తమాను సింపుల్ దొండకాయ ఫ్రై కాకుండా ఒకసారి ఇలా కొత్తగా దొండకాయ మసాలా ఫ్రై ట్రై చేసి చూడండి. దొండకాయ మసాలా ఫ్రై కోసం అర కేజీ దొండకాయలు తీసుకుని శుభ్రంగా కడిగి దొండకాయలకి తొడుములు తీసేసి దొండకాయని నిలువుగా మూడు సార్లు, అడ్డంగా మధ్యకి ఒకసారి దొండకాయలన్నిటినీ ఇలా సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. దొండకాయ మసాలా ఫ్రై కోసం కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వేడెక్కాక వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు వేసి వేగనివ్వాలి. ఇందులో వన్ మీడియం సైజ్ ఉల్లిపాయ సన్నగా పలుచగా కట్ చేసి వేసి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి రెండు నిమిషాలు వేగనివ్వాలి. రెండు మూడు పచ్చిమిరపకాయలు, రెండు అంగుళాల అల్లం ముక్క పేస్ట్లా చేసి వేగుతున్న ఉల్లిపాయ ముక్కల్లో వేసి రెండు మూడు నిమిషాలు వేగనివ్వాలి. ఇందులో కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసి ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసి అన్నీ కలిసేలా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఒక పది నిమిషాలు వేగనివ్వండి. ఈలోగా దొండకాయ మసాలా ఫ్రైకి కావాల్సిన మసాలా రెడీ చేసి పెట్టుకోవాలి. మసాలా కోసం ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేయకుండా టూ టేబుల్ స్పూన్స్ వేరుశెనగ గింజలు వేసి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వేగాక ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసి వేగనివ్వాలి. నువ్వులు కూడా వేగిన కలర్ వచ్చాక వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, మూడు నాలుగు ఎండుమిరపకాయలు వేసి ఒకటి రెండు నిమిషాలు వేగనివ్వాలి. ఇందులో ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసి చల్లారాక మిక్సీ జార్లో వేసి చిన్న పచ్చి కొబ్బరి ముక్క పల్చగా కట్ చేసి వేసుకుని మిక్సీ వేసుకోవాలి. ఎండు కొబ్బరి అయితే టూ టేబుల్ స్పూన్స్ వేసుకుని మిక్సీ వేసుకోవాలి. ఇలా బరకగా పొడి చేసుకోవాలి. దొండకాయ ముక్కలు వేగాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ దొండకాయ ముక్కలు ఇలా హండ్రెడ్ పర్సెంట్ వేగాలి. ఇలా వేగిన తర్వాత మిక్సీ వేసి పెట్టుకున్న మసాలా వేసి మొత్తం మసాలా అంతా దొండకాయ ముక్కలకి పట్టేలా లైట్ హ్యాండ్తో కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ కారం వేసి రెండు మూడు నిమిషాలు వేగనివ్వండి. రెండు మూడు నిమిషాలు వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర చల్లుకుని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. లైట్ మసాలాతో మంచి సువాసనతో మనకి కావాల్సిన దొండకాయ మసాలా ఫ్రై రెడీ అయిందండి. ఈ దొండకాయ మసాలా ఫ్రై అన్నంలో తినడానికి చాలా బాగుంటుంది.
ఒకసారి మీరు కూడా ఇంట్లో ఈ దొండకాయ మసాలా ఫ్రై ట్రై చేసి చూడండి. ఇంట్లో అందరికీ చాలా నచ్చుతుంది. దొండకాయలతో మసాలా ఫ్రై చేయడానికి ఇష్టపడతారు, అంత బాగుంటుందండి. ఈ ఫ్రై చేయడం కూడా చాలా ఈజీ. నేను చేసిన దొండకాయ మసాలా ఫ్రై రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీకు కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి. ఇటువంటి easy, healthy, tasty and variety వంటలు మిస్ అవ్వకుండా మీ వరకు రావాలి అంటే my tripod stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా ఈ దొండకాయ మసాలా ఫ్రైని ఇంట్లో ట్రై చేస్తే టేస్ట్ ఎలా ఉందో తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో షేర్ చేయండి.